పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలం ఎండా గ్రామం. నా పేరు ఎన్విఎస్ రాజు భట్రాజు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీఎల్ కార్యదర్శి. మరి పెదకూరపాడు నియోజకవర్గం రెండు వేల తొమ్మిదికి ముందు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏకదాటిగా మరి పెదకూరపాడు నియోజకవర్గంలో అధికారం చేపట్టింది. పెదకూరపాడు వైపు చూడాలంటే భయపడే తరుణంలో రెండు వేల తొమ్మిదిలో మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారు టిక్కెట్ తెచ్చుకొని ఇక్కడ గెలవటం జరిగింది. మరి ఆ రోజు పైన ప్రభుత్వం లేకపోయినా ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచి పార్టీకి విధేయుగా విధేయుడిగా ఉండి మరి పార్టీకి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కూడా మరి శ్రీధర్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి గెలవటం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి నాయకత్వాన్ని పంపించడంలో కానీ, పెదకూరపాడు నియోజకవర్గం అభివృద్ధి చేయడంలో కానీ, గతంలో మరి పెదకూరపాడు అంటే భయపడే రోజుల నుంచి కూడా పెదకూరపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అడ్డాగా మార్చిన నాయకుడు కొమ్మాలపాటి శ్రీధర్ గారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో కొంచెం స్వల్ప మెజార్టీతో ఓడిపోవటం జరిగింది. అయినా కానీ మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఇబ్బందులు వచ్చిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ మధ్యకాలంలో కూడా మరి పార్టీ కార్యకర్తలకి మరి కార్యక్రమాలకి మరి అన్నిటికి కూడా మరి చేదోడు వాడు వదులుగా ఉంటూ మరి పార్టీకి ముందుకు తీసుకెళ్లిన నాయకుడు కొమ్మాలపాటి శ్రీధర్ గారు. పెదకూరపాటి కాన్స్టిట్యున్సీలో కొమ్మాలపాటి శ్రీధర్ గారిని పెదకూరపాటి ప్రజలు ఒక కుటుంబ సభ్యుడిగా భావిస్తారు తప్పితే ఆయన ఎమ్మెల్యే అని కూడా భావించరు. ఎందుకంటే శ్రీధర్ గారు అట్లా మరి ప్రజల్లో మమేకమైపోయి ఉన్నారు. అలాగే ఈరోజు పెదకూరపాడు నియోజకవర్గం నుంచి శ్రీధర్ గారు అయితేనే బాగుంటుందని కూడా పెదకూరపాడు ప్రజలు, యువత, నాయకులు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఏరే పేరును కూడా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. పెదకూరపాడు అంటే కొమ్మాలపాటి శ్రీధర్ గారు, కొమ్మాలపాటి శ్రీధర్ గారి గడ్డ, తెలుగుదేశం పార్టీ అడ్డ పెదకూరపాడు నియోజకవర్గం. ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో శ్రీధర్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు.